నీకంటూ ఒక అవకాశం ఇచ్చాడు, అధికారాన్ని దేవుడు. ఒకవేళ నువ్వు సద్వినియోగం చేసుకోకపోతే, దాన్ని ఇవ్వబడినటువంటి ఆ అధికారాన్ని నువ్వు ఉపయోగించుకోకపోతే, ఆ మంచిని నువ్వు చేయకపోతే, నా సోదర పెరికి నీ దాసునికి ఇచ్చేస్తాడట, నీ కింద ఉన్న వానికి ఇచ్చేస్తాడు. మన సంఘంలో చూసారైనా మొదటి వారికి అవకాశాలు ఎక్కువగా ఇస్తుంటాడు దేవుడు. నువ్వు చేయకపోతే మొదటి వారు కడపటి వారు అగుదురు, కడపటి వారు మొదటి వారెగిపోదురు. ఎన్నో చూసాము నాయన. అది నువ్వు జార విడుచుకోబాకు. నువ్వు మొదటి వాడి మొదటి వాడిగా ఉండు. చూసారా, నువ్వు చివరి వాడు చివరి వాడిగా ఉండాలని కోరుకోకూడదు. వాడేమవ్వాలి, మొదటి వాడు ఎందుకు కోరుకో. నువ్వు చేసే పనిని బట్టి నాయన నీకు ఇచ్చిన అధికారం దేవుడు, దాన్ని గంగపాలు చేసుకోబాకు. కానీ నువ్వు చేయడానికి నీ ఇష్టపడుతూ ఉన్నవాటైతే ఖచ్చితంగా దేవుడు నిన్ను తలగా ఉంచుతాడు, కానీ తోకగా ఎక్కడ నిన్ను ఉంచిన సమయాలు కూడా కనబడదు.